So hello guys, welcome to Pandu vlogs. So ఈరోజు ముచ్చట ఏంటంటే మా పెద్ద మమ్మీ పెద్ద డాడీ 25th anniversary. So మేము అక్కడికి వెళ్తున్నాం. చూడండి మా మమ్మీని చూపి గైస్, నన్ను కొట్టేస్తుంది గైస్. అప్పటి నుంచి తిట్టి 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 చంపేస్తుంది. సో అక్కడికి వెళ్ళాక వ్లాగ్ కంటిన్యూ చేస్తా. Stay tune, bye bye. So guys, మా పప్ప అయితే రెడీ అయిపోయిండు. రెడీ?
నడు నడు నడు, ఎక్కువ కానీ.
చూడండి గైస్ ఎట్లా తిడుతుండో. ఇంకెవ్వరు రాలేరు. ఏమో పాప సిగ్గుపడుతుండు గైస్. హాయ్ హాయ్ గున్ను, హాయ్ పెద్దాడి, హాయ్ గైస్, హాయ్ హాయ్ అక్క. హాయ్ వైశాలి. చెప్తలే.
పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి మన స్పెషల్ దంపతులు మాధవి గారు అండ్
హాయ్ పెద్దమ్మ.
ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి స్టేజ్ పైకి వస్తారండి. అండ్ వన్స్ అగైన్ మరొక మారు కీర్తి శేషులు మేడం చెప్తాను, చెప్పండి. మ్యారేజ్ అయిన వాళ్ళకైతే వైట్ హెయిర్ ఈ మధ్య చిన్నప్పటి నుండి వస్తున్నాయండి వైట్ హెయిర్. ఇంకా ఇంకా చెప్పాలి, ఎవరైనా చెప్పచ్చు. ఓ హెయిర్ అన్ని ఊడిపోతాయి అంటారా పెళ్ళైన తర్వాత? అంటే భార్య వాళ్ళ పైన ప్రేమ ఎక్కువ ఊడిపోతాయి అంటారా హెయిర్, లేకపోతే కష్టాలు ఎక్కువ అయిపోయా? రెండు ఆప్షన్లు. ఇంకా చెప్పండి సార్, ఇంకా ఏదైనా చెప్పండి ఇటువైపు నుంచి. ఎప్పుడు దిగులుగా ఉంటారు పెళ్ళైన వాళ్ళు. మీరందరూ నవ్వుతున్నారు కదా సార్ మరి. అంటే ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ అలా ఉండిపోతారు అని అంటున్నారు, అంతేనా? ఇంకా అలా చెప్తున్నారు, చెప్పండి సార్. వావ్, ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి అందరూ. సార్ మీ పేరు? మారుతి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ. నిజం సార్, మగవాళ్ళకి పెళ్ళయిందని వాళ్ళని అడిగితేనే తెలుస్తుంది, లేకపోతే చాలా కష్టం. అందులో ఈ రోజుల్లో ఇంకా చాలా కష్టం అండి. సాఫ్ట్వేర్ జాబ్స్ అని ఇవన్నీ ఇవన్నీ ఎక్కువ ఏజ్ అయ్యే వరకు పెళ్లి చేసుకోవట్లేదు అసలు ఎవరు.
సో గైస్, నేను ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటున్నా. తిను మా పెద్దక్క, మా చిన్నత్త, వెనకాల మా శృతక్క, లైక్ మా అత్త వాళ్ళ పిల్లలు. చిన్న పాప చూడండి ఎంత క్యూట్ ఉందో. సో గైస్, మా ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా ఎంజాయ్ చేసినాం. ఫుల్ అంటే ఫుల్ ఫన్ ఉండే. అందరు కజిన్స్ చాలా రోజుల తర్వాత కలిసినాం కాబట్టి. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ డింపు మీకు తెలుసు, లాస్య మీకు కూడా తెలుసు.
తిను మా అత్త వాళ్ళ డాటర్, she is Ruhika, she is ప్రదక్క. So మేమంతా చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినాం మేమంతా. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ గైస్ చెప్పు గట్టిగా.
మహే కవిం కవి.
ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पतान शृण्वन्नोतिभिः
శ్రీమహాగణాధిపతయే నమః. ఛత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ.
पुरुष एवेदं सर्वं यद्भूतं यच्च भव्यम् उतामृतत्वस्येशानः यदन्नेनातिरोहति एतावानस्य अस्माकमस्तु కేవలः యత్రన్నరో నేమభితాహవంతే యస్మార్యా జగదతే ధియత్తా
చప్పట్లు. సూరో నృషాదాశవసస్తకామ ఆనోమతిం వ్రజే వన్నో.
భజాత్మన్నः ఇంద్రియాణి చక్రతో యాతే జనేషు పంచసు.
ఇప్పుడు చక్కటి.
ఇక్కడ పంతులు వచ్చి పూజ చేసేసారు పెద్ద మమ్మీకి పెద్ద డాడీకి. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది హీరో సుమన్ గారు. హీరో సుమన్ గారు పెద్ద డాడీ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్. సో ఏదైనా పెద్ద డాడీ వాళ్ళు అకేషన్ ఏమైనా ఉంటే పక్కా వస్తారు తను. చూడండి గైస్ మీరే మంచిగా ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు. తిని చూడండి, మా హనీ తింటూనే ఉంది, తింటూనే ఉంది, సిగ్గుపడుతుంది గైస్. సో ఇక్కడ మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ కూర్చుంది అక్క వాళ్ళందరూ గైస్. ఇక్కడ మేమైతే ఇంకా మా పెద్ద డాడీ వాళ్ళు ఉండేది బాంబేలో. సో మా అందరి కోసం ఫంక్షన్ అయితే ఇక్కడ చేశారు. చాలా అంటే చాలా గ్రాండ్గా అయింది గైస్ ఫంక్షన్ అయితే. మీరు ఫుల్ వ్లాగ్ చూడండి. ఇంకొకటి పార్ట్ 2 కూడా పెడతాను, ఎందుకంటే ఓన్లీ డాన్సెస్ పెడతాను. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం మేము డాన్సెస్ దగ్గర. ఆ డాన్సెస్ కూడా సపరేట్ ఒక వ్లాగ్ పెడితే కాపీరైట్స్ వచ్చినా పర్లేదు, కానీ నేనైతే పక్కా పెడదాం అనుకుని. ఇక్కడ కనిపిస్తుంది మా హీరోయిన్ అత్తమ్మ. చూడండి గైస్ ఎంత స్మైల్ చేస్తుందో. సో అందరూ చాలా మంచిగా ఉంటారు. తిను కూడా మా అత్తమ్మ ఇక్కడ, తిను కూడా బాంబేలోనే ఉంటుంది అత్తమ్మ కూడా. మేమైతే డ్యాన్స్ అయితే చాలా అంటే చాలా బాగా చేసినాం గైస్. ఫుల్ మా చిన్నత్త వాళ్ళ మన్మరాలు తిను. ఇక్కడ కనిపిస్తుంది మా ఇద్దరు అక్కలు. సో ఇప్పుడు పెద్ద డాడీ పెద్ద మమ్మీ అయితే హాయ్ చెప్పేస్తున్నారు వ్లాగ్కి. చాలా అంటే చాలా మంచిగా అయింది ఫంక్షన్. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం, ఫుల్ తిన్నాం. తినంగానే డ్యాన్స్ స్టార్ట్ చేసినాం. ఇప్పుడైతే ఇంకో 2 మినిట్స్లో అయితే కేక్ కటింగ్ అవుతుంది.
సో గైస్, కేక్ కటింగ్ అయితే అయిపోయింది ఇప్పుడే. ఫొటోస్ కూడా అందరం దిగేసాం. ఇప్పుడు పెద్ద మమ్మీకి పెద్ద డాడీకి ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది, అది నాకు కూడా తెలియదు చూసేదాకా. సో మీరు కూడా చూడండి ఆ సర్ప్రైజ్ ఏందో. Wait, wait, wait.
Happy anniversary.
ఎన్ని సంవత్సరాలు గడిచినా చెదరని మీ అనుబంధం ఇలాగే సాగాలని కోరుకుంటూ 25వ వార్షికోత్సవ పెళ్లి ముందు శుభాకాంక్షలు అన్నయ్య, వదినలు.
Boys, cake తీసేయకూడదు boys.
Mummy and Daddy, today marks the 25 years of your incredible journey together. Through every challenge and every joy, you all have stood by each other, proving that love is not just about finding the right person, but it is also about growing together. Your love and dedication has inspired us every day. May the coming years bring you even more love, laughter, and cherished moments. Happy 25 to both of you.
Happy 25th anniversary, Mom and Dad. A love that has stood so strong for 25 years is truly inspiring, and I'm blessed to witness this beautiful bonding that you both share. Your journey together is filled with so much of love, happiness, and it's a reminder to all of us of how an actual partnership looks like. As you celebrate this milestone, I wish you both many, many more happy and successful years of marriage, and may every moment you all spend together include more and more of love and happiness. May I love you both endlessly.
Happy anniversary, dear Mama and Atta. May the warmth of your love continue to light the way forward.
ఇక్కడ అందరైతే ఫోటో దిగుతున్నారు చూడండి మీరే. నెక్స్ట్ తిను వచ్చి she my favourite cousin, అమ్మమ్మ సైడ్. మమ్మీ వాళ్ళందరూ అయితే డిన్నర్ అయితే చేస్తున్నారు. నేను చేయలేను, నేను వ్లాగ్ తీసుకుందామని అందరినీ వీడియో తీస్తున్నాను. ఇక ఆ వీడియో అయిపోగానే నేను కూడా తినేసానులే గైస్. చూడండి, ఇంకా పెద్ద మమ్మీ పెద్ద డాడీ అయితే డ్యాన్స్ చేశారు, అదైతే నేను వీడియో తీయలేకపోయాను గైస్. తిను వచ్చేసి మా నవ్యక్క చూడండి guys, don of the gang. Nikki అక్క, డిచ్చు అక్క, చాలా మేమంతా కజిన్స్ గైస్. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. నవ్యక్క వాళ్ళ son, she my cute sister Nikki అక్క. చూడండి నిహారిక వాళ్ళందరూ అయితే.